మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. అన్ని దానాల కంటే రక్తదానం గొప్పదంటారు. ఎందుకంటే రక్తదానం ఒక ప్రాణాన్ని బతికిస్తుంది, ఎంతో మంది ప్రాణాలను కాపాడుతుంది. ఇటువంటి పరిస్థితులలో NSS Foundation ప్రధానంగా వేసవి కాలంలో రక్తం కొరత తీవ్రంగా బాధిస్తుంటుంది. ఇటువంటి వాళ్ళకి, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి NSS Foundation ఎప్పటికీ ఆదుకుంటుంది. ఇవే కార్యక్రమాలు కాకుండా ఒక గణేష నవరాత్రులు కావచ్చు, నిత్య అన్నదానాలు కావచ్చు, అనేక కార్యక్రమాలు NSS Foundation చేస్తుంది. అసలు NSS Foundation ఎందుకు స్థాపించారు, ఏం చేయబోతుంది, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది, ఇవాళ తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఈ కార్యక్రమాన్ని ఏ ఉద్దేశంతో చేశారు, ఒకసారి వారి అధ్యక్షులు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మనం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ సంస్థ గురించి చెప్పండి.
సో నమస్కారం అండి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా. ఈ సంస్థ మేము NSS Foundation ఏదైతే ఉందో 2017లో మా సోదరుడు నాగవెల్లి నరేందర్ గారు వాళ్ళ అబ్బాయి, వాడు 9 తరగతి అంటే 9 ఏళ్ళ పిల్లాడు లుకేమియా అంటే బ్లడ్ క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. సో తన పేరు మీద ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనరల్గా అంటే క్యాన్సర్ పేషెంట్గా చనిపోయాడు కాబట్టి అప్పుడు రక్తం కోసం మేము పడ్డ బాధ అంటే ఒక తండ్రి ఆవేదనలోంచి పుట్టింది ఫౌండేషను. సో ఈ ఫౌండేషన్ ద్వారా మేము చాలా కార్యక్రమాలు చేస్తాం సార్. అంటే మెయిన్ బ్లడ్ డొనేషన్ అనేది చాలా ముఖ్యమైన అంశంగా తీసుకున్నాం మేము. తలసేమియా పిల్లలు ఎవరైతే ఉన్నారో 15 రోజులకు ఒకసారి వాళ్ళకి బ్లడ్ ఫ్యూజన్ అనేది కంపల్సరీ అవసరం. సో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి చూస్తే ఇది మీ ద్వారా నేను మిగతా ప్రేక్షకులకు కూడా కోరుకునేది ఏంటంటే 8 సంవత్సరాలు 10 సంవత్సరాల పిల్లలు అందరూ కూడా తలసేమియాతో బాధపడుతుంటారు. అంటే తలసేమియా అంటే వాళ్ళకి రక్తహీనత, అంటే రక్తం అనేది వాళ్ళకి జనరేట్ కాదు. సో మళ్ళీ వాళ్ళకి కొత్త రక్తం ఎక్కిస్తే ఆ ఎక్కించిన రక్తం ద్వారా వాళ్ళు మహా బతికితే 12 ఏళ్ళు 13 ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండరు రెగ్యులర్.
రెగ్యులర్గా ఉండాలి,
సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి బ్లడ్ అనేది కంపల్సరీ కాబట్టి మేము every month compulsory blood donation camps conduct చేస్తూ ఉంటాం. సో ఈరోజు ముఖ్యంగా ఏంటంటే
అంటే ప్యూర్గా తలసేమియాతో పాటు మిగతా వాళ్ళకు కూడా.
మిగతా వాళ్ళకు కూడా. సో ఈ రోజు ఏంటంటే ప్రత్యేకత మావాడు వెంకటేశ్వరులు ఉన్నాడు, వెంకీ. సో ఈ వెంకీ వల్ల పాపది ఈరోజు బర్త్డే. సో ఆ పాప బర్త్డే సందర్భంగా ఆ పాప ద్వారా మరింత మందికి బ్లడ్ అందాలనే కోరికతోటి ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం చేపట్టామండి.
అంటే చాలా మంది బర్త్డేలు కానీ లేకపోతే మ్యారేజ్ డేలు కానీ ఇంకేదైనా అకేషన్లు ఇంట్లోనే జరుపుకుంటారు, ఏదో హోటల్లో జరుపుకుంటారు. ఇప్పుడు వారైతే బర్త్డే సందర్భంగా ఒక మంచి గుర్తుండిపోయే కార్యక్రమం. మీరు అట్లా ఎవరికన్నా పిలుపునిస్తారా ఇంకా ఇటువంటి జరుపుకోవాలంటే?
జరుపుకోవాలండి. అంటే జనరల్గా మనిషి బ్రతికేది మన కోసమే కాదు, మన కుటుంబం కోసమే కాదు, సమాజ హితం కోసం కూడా. ఎందుకంటే మనం సమాజంలో బ్రతుకుతుంటాం కాబట్టి మనతో పాటు మన చుట్టూ ఉండే 10 మంది కూడా సంతోషంగా ఉంటే బాగుంటుంది అనేది మా ఆలోచన. NSS Foundation ద్వారా మేమైతే ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము కోరుకునేది ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు మీరు మీ పుట్టినరోజులకో మీ పెళ్లి రోజులకో కనుక చేస్తే చాలామంది పిల్లలకు మీరు చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి బ్లడ్ ఇస్తే ఆ బ్లడ్ మీరు ఇచ్చే ఒక బ్లడ్ ప్యాకెట్ 4 రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు బ్లడ్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మా ఫౌండేషన్ నుంచి మిగతా ప్రేక్షకులందరినీ కూడా కోరుకుంటున్నాను సార్.
కళ్యాణ్ గారు, మీరు ఒక నేషనల్ ఆర్టిస్టు, మెజిషియన్గా ఈ సంస్థ ద్వారా ఎలాంటి కార్యక్రమాల్లో మీరు ఇన్వాల్వ్ అవుతున్నారు?
ఈ దాదాపు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి స్పెషల్గా ఏంటంటే ఇందులో ఉన్న మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ బర్త్డేస్ కానీ ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్స్ అవుతున్నప్పుడు ఇంట్లో చేసుకోవడం కాకుండా బయట సమాజంలో ఉపయోగపడే ఏదైనా సేవా కార్యక్రమం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. పిల్లలకు బుక్స్ డొనేట్ చేయడం కానీ, లేకపోతే కొంతమంది ఎంజిఎంలో అట్లాంటి హాస్పిటల్స్లో బెడ్షీట్స్ కానీ, లేకపోతే ఫ్రూట్స్ డొనేట్ చేయడం కానీ అలా చేస్తున్నాం. అందులో మాకు ఎక్కువ హ్యాపీనెస్ కనబడుతుంది. తోటి వారికి సహాయపడాలనేది ఒక చిన్న ప్రయత్నం.
మీరు చెప్పండి ఈ యాక్టివిటీస్ గురించి, భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాల గురించి.
ఇప్పుడు ఈ NSS Foundation అనేది 2017లో స్థాపించడం జరిగింది. ఇది 2017 నుంచి కూడా పిల్లల కోసం కానీ, ముఖ్యంగా అనాథాశ్రమాల్లో కానీ, ఎవరైనా కూడా ఆపదలో ఉన్న వారికి కానీ ఖచ్చితంగా కూడా మనం అందరం కూడా చేతునిచ్చుకుంటూ మనము ఈ సమాజంలో ముఖ్యంగా పిల్లలు అనే వాళ్ళు రేపటి భవిష్యత్, అటువంటి రేపటి భవిష్యత్ అనేది ఎన్నో వ్యాధులతోటి ఎన్నో ఇబ్బందులతోటి వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారికి చేతునిచ్చుకుంటూ వారిని మెరుగైన సమాజంలో మెరుగ్గా ఉండే విధంగా వాళ్ళని చూపించడం కోసం NSS Foundation అనేది కూడా ప్రతిసారి కూడా ముందుంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా అన్నయ్య వాళ్ళ పాప విశిష్ట కావేరి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క NSS Foundation తరపునే మేమందరం కూడా ఈ గొప్ప కార్యక్రమంగా మేము అందరం భావిస్తున్నాం. ఎందుకంటే రక్తం అనేది కూడా ఈ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కరోనా వచ్చిన తర్వాత కూడా ఈ రోజులలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. బ్లడ్ అనే సమస్య, బ్లడ్ కోసం ఏదైనా యాక్సిడెంట్లు అయినా ఏదైనా, అదేవిధంగా ఇప్పుడు తలసేమియా ముఖ్యంగా ఏంటంటే ఈ రక్తహీనత సమస్య అనేది కూడా పిల్లల్లో చాలా వరకు ఉంటుంది. కాబట్టి వారికి ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా మేమందరం కూడా వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడే విధంగా ఎంత వీలైతే అంతవరకు ఇది ఒకటనే కాదు, అన్ని రకాల కార్యక్రమాలు కూడా అందరూ చేయాలి. ఎందుకంటే ఈ బ్లడ్ అనే కాకుండా ఆహారం కూడా అందరం కూడా మనం డొనేట్ చేయాలి. అదేవిధంగా చదువు కూడా ఎవరైనా చదువు లేని వారి పిల్లలకు కూడా చదివించే విధంగా కూడా ఈ ఫౌండేషన్ ద్వారా కూడా మేము ఖచ్చితంగా చేయాలని కూడా మేము అందరం కూడా తెలుసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు ప్రత్యేకంగా.
రైట్, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
సార్ మా Warangal సార్, మా కాశీబుగ్గ.
బ్లడ్ ఇప్పుడు బ్లడ్ ఇచ్చారు, ఇంతకుముందు ఇచ్చారా?
కంప్లీట్ ఇచ్చాం సార్.
ఇదే ఫస్ట్ టైం?
ఎంత ఇచ్చాం సార్, 6 టైమ్స్.
ఎన్నిసార్లు ఇచ్చారు ఇంతకుముందు? ఏమనిపిస్తుంది ఇట్లా ఇచ్చినప్పుడు?
ఏం లేదు సార్, ఇస్తే మంచిది, ఆరోగ్యం మంచిది సార్.
ఆరోగ్యానికి ఈ రక్తం ఎవరికైనా ఉపయోగపడుతుందా?
ఖచ్చితంగా అది.